BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం కస్తూరిపాడు గ్రామంలో ఈరోజు జరిగిన రెవెన్యూ సదస్సులు విజయవంతంగా ముగిశాయి. కోటబొమ్మాలి మండలం మండల రెవెన్యూ శాఖ అధికారి ప్రసాద్ ఈ రెవెన్యూ సదస్సులకు అధ్యక్షత వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ద్వారా రెవెన్యూ శాఖకు అధికారికంగా విడుదలైన కరపత్రాన్ని రెవెన్యూ అధికారి ప్రసాద్ గ్రామస్తుల సమక్షంలో చదివి వినిపించారు. గ్రామస్తుల పంట భూములకు సంబంధించి ఏమైనా సమస్యలు, సందేహాలు ఉంటే తాము తక్షణమే నివృత్తి చేస్తామని కస్తూరిపాడు గ్రామ ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సదస్సులో కస్తూరిపాడు గ్రామ సచివాలయ ఉద్యోగులతో పాటు కస్తూరిపాడు గ్రామ ప్రజలు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు.
సమస్యలపై బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగడం కాదు, ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు పరిష్కరించేలాగా మా ఉద్దేశం. సదస్సులు నిర్వహణ ఇలా ఈ గ్రామ స్థాయిలో భూములకు సంబంధించిన సమస్యలు పరిష్కరించేందుకు సంబంధిత శాఖల అధికారుల బృందం ప్రతి రెవెన్యూ గ్రామాన్ని సందర్శించి ఆ సమయంలో తమ భూములకు సంబంధించిన అభ్యంతరాలను భూ యజమానులు అధికారుల దృష్టికి తీసుకురావచ్చు. జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, గ్రామ మండల స్థాయి పిటిషనర్లకు పర్యవేక్షిస్తాం. అధికారులు నిర్దేశించిన సమయంలో దరఖాస్తు స్వీకరించి వాటిని పరిష్కరిస్తారు. అన్ని పిటిషన్లు ఆర్టీజీఎస్ గ్రీవెన్స్ పోర్టల్లో ప్రత్యేకంగా తీర్చిదిద్దిన విండో నందు ఆన్లైన్ నమోదు చేస్తారు. అడంగలు 1B register 22A జాబితాను అందుబాటులో ఉంచుతారు. 2019 ముందు భూమి రికార్డులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో పరిశీలిస్తాం. సదస్సులకు రెవెన్యూ, అటవీ, దేవాదాయ, వక్ఫ్ శాఖల మండల గ్రామ స్థాయి అధికారులు హాజరవుతారు. భూకొలతల్లో తేడాలు, సర్వే నెంబర్లో మార్పులు, వారసత్వం పేర్లు నమోదు, సరిహద్దు సమస్య, భూ విస్తరణల తేడాలు, రీసర్వే రికార్డు నమోదైన తప్పులు, కబ్జాలతో ప్రజలు కోల్పోయిన భూములు, ఎస్ఎన్ భూములు, చుక్కల భూములు, పరాధీనం వంటి వాటిపై వినతులు తీసుకొని పరిష్కారం చూపుతారు. గత ప్రభుత్వం అహంకారంతో తమ బొమ్మను ముద్రించుకున్న పాస్ పుస్తకాలు రద్దు చేసి ప్రభుత్వ రాజముద్రతో కొత్త పాస్ పుస్తకాలు ఇచ్చే ప్రక్రియను ఇప్పటికే శ్రీకారం చుట్టాం. ప్రజల ప్రభుత్వ ఆస్తుల రక్షణకు మన ప్రజాప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తుంది. మీకు జీవనాధారమైన మీ భూమికి భద్రత కల్పించే బాధ్యత మాది అన్ని మీకు మాటిస్తున్నాం. నేను కూడా స్వయంగా రెవెన్యూ సదస్సుకు హాజరవుతానని, ఈ సదస్సును రాష్ట్ర ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మీ సంక్షేమమే మీ బిడ్డల బంగారు భవిష్యత్తు ఆక్షాయించే కూటమి ప్రభుత్వానికి ఎప్పటికీ మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి. ఆయన ఈ విధంగా చెప్పారు. అయితే ఇందులో ఏంటంటే మీకు ముందు నేను మొదలు మీకు చెప్పాను కదా, ఇవన్నీ కూడా మేము టేకప్ చేస్తాం.
ఏంటంటే భూ కొలతల్లో తేడాలున్నా, సర్వే నెంబర్లో మార్పులున్నా, వారసత్వ పేర్లు నమోదు, అలాగే సరిహద్దు సమస్యలు, భూ విస్తరణ తేడాలు, రీసర్వే రికార్డుల్లో నమోదైన తప్పులు మన మీరు వచ్చాయి, అవన్నీ కూడా కరెక్ట్ చేస్తారు. అలాగే మీ భూమి ఎవరైనా ఆక్రమణ చేసేసినా, అలాగే ఎస్ఎన్ భూములు కానీ చుక్కల భూములు ఎవరైనా పరాధీనం అంటే మీకు డీ పట్టాలు ఇచ్చారనుకోండి, ఎవరైనా ఆక్రమణ చేశారనుకో అవన్నీ మళ్ళీ మీకు వచ్చి అప్పచెప్పడం చేస్తాం అన్నమాట. అలాగే చుక్కల భూములు పరాధీనం వంటి వాటిని వినతులు స్వీకరిస్తాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ఈరోజు గ్రామ సభలో ఈ దరఖాస్తులన్నీ తీసుకుంటాం. మీరు ఏమైనా మొన్న ఇవ్వకుండా ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఉంటే ఇవ్వండి. మొన్న 33 మంది ఇచ్చారు, వాళ్ళైతే ఇవ్వవసరం లేదు. అవి ఆల్రెడీ ఇప్పుడు దీంట్లో పెట్టి మేము టేకప్ చేసేస్తాం. ఇంకెవరైనా అప్పుడు తప్పే ఉంటే ఇప్పుడు ఏమైనా ఉంటే దరఖాస్తులు ఇస్తే తీసుకుంటారు మా వాళ్ళు. మాకు ఇది యాక్చువల్లీ ఇది 1 గంట వరకు ఈ ప్రోగ్రాం. రెండో పాటు ఇంకో విలేజ్ ఉంది. సర్వేర్ గారు నేను వెళ్ళిపోతాను, మా స్టాఫ్ ఉంటారు ఇక్కడ, మా విలేజ్ సర్వేర్ విఆర్ఓ ఉంటారు. సాయంత్రం 5 వరకు ఇవ్వండి. మీ సచివాలయం క్లోజ్ అయినంత వరకు ఇస్తే తీసుకుంటారు దరఖాస్తులు. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను నేను. మీకేం సమస్యలు ఉన్నా నేను చెప్పినవి కాకుండా ఇంకేమైనా ఉంటే చెప్పండి.
ప్రస్తుతం మనం శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం కస్తూరిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి రెవెన్యూ సదస్సుల్లో ఉన్నాం. ఈ రెవెన్యూ సదస్సుల్లో మనకి కోటబొమ్మాళి మండల రెవెన్యూ అధికారి అయిన ప్రసాద్ గారు మనకు అధ్యక్షత వహిస్తున్నారు. ఆయన మాటల్లో గ్రామస్తులను ఉద్దేశించి ఆయన ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనేది BR9 TV ప్రేక్షకుల గురించి ఈ వీడియో దయచేసి వినండి.